పడ్డదా అధ్యక్ష మీకు తెలియదా మీరు చూసింది కదా కళ్ళతో చూసుకుంటూ పెరిగింది కదా దేవుడు నాకు ఒక అవకాశం ఇచ్చి నా ప్రాంతం కాకపోయినా నేను పుట్టకపోయినా నేను అక్కడ పెరగకపోయినా రెండు వేల తొమ్మిదిలో పద్నాలుగు రోజుల్లో నన్ను ఆశీర్వదించి ఏడు వేల ఓట్లతో నన్ను ఎమ్మెల్యే గెలిపించారు అధ్యక్ష ఐదు సంవత్సరాల తర్వాత అదే ప్రజలు మళ్ళీ నన్ను పద్నాలుగు వేల ఓట్లతో గెలిపించారు అధ్యక్ష అక్కడి ప్రజలకు నా జీవితాంతం ఏమి చేసినా కూడా నేను వాళ్ళకి ఎంత సేవ చేసినా కూడా తక్కువనే అవుతుంది అట్లాంటిది ఈ రోజు అక్కడి నుంచి నేను ఎమ్మెల్యే గెలిచి ముఖ్యమంత్రి అయినా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఆ కొడంగల్ శాసనసభ నియోజకవర్గాన్ని ఒక్కసారి అచ్చ్యుతారెడ్డి గారు మనం పుట్టినప్పుడు అరవై ఐదు అరవై ఆరు టైంలో కొద్ది పీరియడ్ ఏదో మంత్రి చేసి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు అక్కడ మంత్రి పదవి కానీ ఇంకో పదవి కానీ ఏది రాలే ఒక ఒక పరిస్థితి ఎట్లుందంటే మనం కర్ణాటక తెలంగాణ అని తెలియని పరిస్థితి సగం ప్రజలు కన్నడ మాట్లాడుకుంటారు సగం తెలుగు మాట్లాడుకుంటారు ఎందుకంటే అంతకుముందు ఓ భాషా ప్రయుక్త రాష్ట్రాల విభజన కాకముందు ఇది అటువైపు ఉండే కాబట్టి సగం ప్రజలు కర్ణాటకనా తెలంగాణ అనుకునే పరిస్థితి ఇప్పుడు లేక లేక ఆ ప్రజల అదృష్టమో నాకు దేవుడిచ్చిన అవకాశమో ఇవాళ నేను అక్కడ ఎమ్మెల్యేనైనా ముఖ్యమంత్రినే అయినా అధ్యక్ష నేను అక్కడ వేలాది మంది నిరుద్యోగ యువకులు యువతులు ఉన్నారు ఎక్కువ చదువుకున్న వాళ్ళు లేరు కొన్ని పరిశ్రమలు తెచ్చి ఆ పరిశ్రమల ద్వారా వాళ్ళకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని ప్రయత్నం చేసిన పదిహేళ్ళు ప్రభుత్వాన్ని నడిపిన వాళ్ళు ఫార్మాసిటా ఇండస్ట్రియల్ పార్కా పక్క కొద్దాం ఎయిర్పోర్ట్కు కూతవేటి దూరంలో అత్యంత విలువైన భూములు ఐదు కోట్లు పది కోట్లకు ఎకరం ఉండే భూములు పదిహేను వేల ఎకరాలు వీళ్ళు సేకరించి ఫార్మా పెడతామని ఫార్మా సిటీ పెడతామని వీళ్ళు కాదా అధ్యక్ష హైదరాబాదు నగరం పక్కన ఎయిర్పోర్ట్కి కూతవేటు దూరంలో అత్యంత విలువైన భూములలో వీళ్ళు ఫార్మా కంపెనీలకు కోట్ల రూపాయల భూములను లావాదేవీలు చేసుకొని ఇచ్చి ఇక్కడ వీళ్ళు ఫార్మా పెట్ట నేను చాలా భూమి విలువ తక్కువ ఉండి నిరుద్యోగ సమస్య శాశ్వతంగా ఉండి వాళ్ళ జీవితాలలో ఇంకా మంచి రోజులు రానే రావా దేవుడు అనేవాడు ఉన్నాడా లేడా అని దేవుడినే నిందించుకున్నట్లాంటి పరిస్థితుల్లో తాగునీరు లేదు సాగునీరు లేదు పరిశ్రమలు లేవు విద్యా అవకాశాలు లేవు ఏవి లేవు నా ప్రాంతానికి అధ్యక్ష నేను ఒక మెడికల్ కాలేజ్ తీసుకుంటే తప్పు వాడతారు నేను ఒక ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకుపోతే తప్పు వాడతారు నేను ఒక పాలిటెక్నిక్ తీసుకుంటే తప్పు పడతారు నేను ఒక ఐటీఐ తీసుకుంటే తప్పు పడతారు నేను రెండు జూనియర్ కాలేజీలు తీసుకుంటే తప్పు పడతారు నేను నాలుగు రోడ్లకు నిధులు తీసుకుంటే కొడంగల్కే తీసుకుపోతామని తప్పు పడతారు నేను ఒక పదమూడు వందల ఎకరాలల్లా ఎంత అధ్యక్ష కొడంగల్ శాసనసభ నియోజకవర్గంలో దాదాపుగా మూడు లక్షల ఎకరాలు భూమి ఉంది అధ్యక్ష మూడు లక్షల ఎకరాలలా నాలుగు గ్రామాల పరిధిలో ఒక్కో గ్రామం కూడా కాదు నాలుగైదు గ్రామాల ప పరిధిలో ఒక పదమూడు వందల ఎకరాలు తీసుకొని ఎందుకంటే బోత్ సైడ్స్ నేషనల్ హైవేస్ ఉన్నాయి స్ట్రాటజిక్ లొకేషన్ ఈ పదమూడు వందల ఎకరాల పరిశ్రమలు పెడితే ఓ ఇరవై ఐదు వేల మందికో యాభై వేల మందికో ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తే వాళ్ళ ఉద్యోగాలతో పాటు ఆ చుట్టుముట్టు కొంత అభివృద్ధి జరిగితే నా ప్రజలకు మేలు జరుగుతుంది నన్ను ఇంతగా నేను ఏమైతేనో నేను ఎక్కడి నుంచి వచ్చినో తెలియనప్పుడు నేను ఎలాంటి వాడినో తెలియనప్పుడు పదిహేను రోజుల్లో గుండెలు పెట్టి చూసుకొని భుజాల మీద మోసుకొని ఏడు వేల ఐదు వందల ఓట్ల మెజారిటీతో నా ఎమ్మెల్యేని చేస్తే ఇవాళ నా చర్మం వల్చి వాళ్ళకి చెప్పులు కొట్టించినా కూడా తక్కువనే అధ్యక్ష అట్లాంటిది నేను విశ్వాసంతో ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి అక్కడ ఉండే నిరుద్యోగ యువకులను ఆదుకోవాలి అక్కడ విద్య ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెంచాలని ఒక పదమూడు వందల ఎకరాల భూసేకరణ చేస్తే కోట్ల రూపాయలు పంపించి మందు దాగిపించి నా మీద దాడి చేపిస్తే నేను బాధపడకపోతుంటా అధ్యక్ష నాకు ఇది కొత్త కాదు ఎన్ని రకాల దాడులు చేసినో మనం చూసినాం కానీ అధికారులు అధ్యక్ష అధికారులు ఏం పాపం చేసినారు అధ్యక్ష అధికారులు ప్రభుత్వం ఇచ్చే ఆదేశాలను అమలు చేస్తారు పదేళ్లు నడిపినోడు ఎవడన్నా తన ప్రభుత్వంలో తనకు పదేళ్ళు తను ఇంత ఎరగడానికి ప్రభుత్వానికి పేరు రావడానికి పనిచేసిన రెవెన్యూ అధికారులను మున్సిపల్ అధికారులను ఈ ఐటీ అండ్ ఇండస్ట్రీస్ ఆమ్ ఆత్మీడే ఎలుగబెట్టిండు అధికారులు పోతే రాళ్లతో రప్పలతో దాడులు చేపించి చంపే ప్రయత్నం చేస్తే వీళ్ళను ఏం చేయాలి అధ్యక్ష నువ్వు చెప్పు ఈడ కూర్చునే అరహత ఉందా నేను సూటిగా అడుగుతున్నా కొడల్ల పరిశ్రమ పెట్టొద్దా కొడనల్ నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు ఇవ్వొద్దా కొడంగల్ ప్రాంతాన్ని అభివృద్ధి చేయొద్దా కొరంగాల్ కున్ నారాయణపేట కొరంగాలు ఎత్తిపోతల ద్వారా మీరు పదేళ్ళు చుక్క నీళ్ళు ఇవ్వకపోతే నేను లక్ష ఎకరాలకు నీళ్లు తీసుకెళ్లాల్సిన బాధ్యత నాకు లేదా నా పిల్లలు మెడిసిన్ చదవద్దా మా పిల్లలు ఇంజనీరింగ్ పాలిటెక్నిక్ చదవద్దా దొరలు మీరే చదువుకుంటారా పేదల పిల్లలు చదవద్దా తొంభై ఐదు శాతం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉన్న నియోజకవర్గం నాద్యక్ష నా ప్రజలకు నేను చేయకపోతే నాకెందుకు అధ్యక్ష కూర్చి వీళ్ళు అర్థం వస్తే పోయేలా పోయినా చేస్తాను అందుకే చెప్పిన అధ్యక్ష నేను ఎందుకు చెప్పిన నా ప్రాంత అభివృద్ధి అడ్డం పడితే నా ప్రజలకు నేను నాకు అవకాశం వచ్చినప్పుడు చేయడానికి అడ్డుపడతారా ఈవెన మూసి అభివృద్ధి చేస్తామంటే వాళ్ళు వాళ్ళు చేసిన ప్రతిపాదన మూసి రివర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఎవరు అధ్యక్ష పెట్టింది ఈ గత వహించిన ఆయన కదా పెట్టింది దానికి పార్టీ పిరాయించిన ఓ ఎమ్మెల్యేను చైర్మన్ చేయలేదా ఆయన కూడా మీకు దోస్తే కదా అధ్యక్ష ఆయన కూడా మీ దోస్తే కదా అధ్యక్ష ఆయనను చైర్మన్ చేయలేదా మూసి రివర్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి ఈ ఆడ వేస్తా చేస్తా అంటే వద్దన్నాడు మెట్రో మెట్రో పొడిగిస్తామంటే వద్దన్నాడు ఫ్యూచర్ సిటీ కడతామంటే వద్దన్నాడు రీజనల్ రింగ్ రోడ్ వేస్తామంటే వద్దన్నాడు రేడియల్ రోడ్ చేస్తే వద్దన్నాడు రైతు రుణమాఫీ చేస్తామంటే వద్దన్నాడు పిల్లల ఫీజు రియంబర్స్మెంట్ చేస్తామంటే వద్దంటుండు ఏంది పిల్లలకు కాస్మెటిక్ ఛార్జెస్ పెంచితే వద్దంటున్నాడు కొడంగోళ్ళ పరిశ్రమ చేస్తా అంటే వద్దంటున్నాడు ఇక అన్ని వద్దన్నాక అధ్యక్ష ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపున నడిపించాలంటాడు ఎట్లా సాధ్యం అధ్యక్ష ఎట్లా సాధ్యం మీరు చెప్పండి అధ్యక్ష పరిశ్రమలు పెట్టద్దంటవి భూసేకరణ చేయొద్దంటివి రోడ్లు రైలు రైళ్లు తీసుకురావద్దంటవి రీజనల్ రింగ్ రోడ్డు కట్టొద్దండివి రేడియల్ రోడ్ చేయొద్దంటివి సాగునీటి ప్రాజెక్టులు కట్టొద్దంటవి దొంగలకు సద్దులు మొయ్యబడివి దొంగలకు సద్దులు మోసే ఉద్దేశము ఇవాళ మీరు ఇట్లా తయారైతే తెలంగాణ రాష్ట్రం ఎట్లా అభివృద్ధి పదం వైపు నడుస్తుంది అధ్యక్ష మీరు చెప్పండి ఏం చేయాలి అధ్యక్ష నేను ఇన్ని రకాలుగా తెలంగాణ నడుకునే నేను ఏం చేయాలను సభలుండే సభ్యులేగా తెలంగాణ సమాజం కూడా నాకు సూచన చేయాలి అధ్యక్ష నేను నల్లమల్ల అడవుల నుంచి వచ్చిన అధ్యక్ష క్రూర మృగాల మధ్యలో పెరుక్కుంటూ వచ్చిన తొక్కుకుంటూ వచ్చిన అధ్యక్ష ఇక్కడికి ఉత్తగ రాలే ఇక్కడికి ఉత్తగ రాలే ఇక్కడ ఉన్న తొక్కుతే అక్కడ వేయలే తొక్కి ఇక్కడికి వచ్చిన అధ్యక్ష ఉత్తగ రాలే అయ్య పేరు మీదనో మామ పేరు మీదనో ఎవరి పేరు మీదనో చెప్పుకొని ఇక్కడికి రాలే అధ్యక్ష స్వశక్తి మీద కష్టపడి వాళ్ళకి ఒకటే సభ చూసారు అధ్యక్ష జిల్లా పరిషత్ చూసిన శాసన మండలి చూసిన శాసనసభ చూసిన లోక్సభ సభ చూసిన ఇవాళ ముఖ్యమంత్రికి వచ్చిన అధ్యక్ష వాళ్ళకంటే వాళ్ళు వాళ్ళు అమెరికాలో లేకపోతే ఆంధ్రాలో విజ్ఞానం లో గుంటూరులో చదువుకున్న సాగు తెలివితేటలు ఉండొచ్చు నాకు సామాన్యుడు తెలివితేటలు అధ్యక్ష రైతు బిడ్డను అధ్యక్ష నేను అడవుల్లో నుంచి వచ్చిన అధ్యక్ష పులులు ఉంటే అధ్యక్ష నేను దగ్గర పులులో నుంచి సింహాల నుంచి మృగాల నుంచి ఎట్లా బయటపడాలో నాకు తెలుసా అధ్యక్ష అల్లా తప్పగా రాలే ఆశానాశగా మాట్లాడితే ఎందుకంటే ఈ హోదా ఈ బాధ్యత ప్రజల కోసం ఇచ్చిందని నా వ్యక్తిగతమైన కోప తాపాలతో ఈ బాధ్యత నెరవేర్చొద్దని చాలా ఓపికగా చాలా మర్యాదగా గౌరవంగా ఈరోజు ఉన్న అధ్యక్ష నేను ఒకటే అడుగుతున్నా అధ్యక్ష ప్రతిపక్షాన్ని రీజనల్ రింగ్ రోడ్ వేసుకుందామా వద్దా రేడియల్ రోడ్స్ వేసుకుందామా వద్దా మన ఫ్యూచర్ సిటీని కట్టుకుందామా వద్దా మూసీని నిర్మించుకుందామా వద్దా మెట్రో రైలును పొడిగించుకుందామా వద్దా హైదరాబాద్ లో ఫ్లైఓవర్లు కట్టుకుందామా వద్దా హైదరాబాద్ లో టానెల్స్ కట్టుకుందామా వద్దా అక్బరుద్దీన్ ఓవెసి గారిని నేను రిక్వెస్ట్ చేస్తే హైదరాబాద్ అభివృద్ధి కోసం ఈజ్ వెరీ మచ్ కన్సర్న్ అబౌట్ హైదరాబాద్ డెవలప్మెంట్ ఈ నాట్ టుడే డిమాండెడ్ రాజశేఖర్ రెడ్డి టు చంద్రబాబు నాయుడు టు కిరణ్ కుమార్ రెడ్డి ఇంక్లూడింగ్ చంద్రశేఖర బట్ నెవర్ రియాక్టెడ్ ఆన్ ఓల్డ్ సిటీ డెవలప్మెంట్ ఐ టోల్డ్ క్లియర్లీ దిస్ ఇస్ నాట్ ఓల్డ్ సిటీ దిస్ ఈస్ ఓరిజినల్ సిటీ ఐ హావ్ టు డెవలప్ ఓరిజినల్ సిటీ దట్ ఈస్ వాట్ మై కమిట్మెంట్ దట్ ఈస్ వాట్ ఐఎమ్ డూయింగ్ సో ఒక సభ్యులు వారితోని వారితో వారి యొక్క లండన్ నుండి యాదృచ్ఛికంగా నేను రిక్వెస్ట్ చేసి తీసుకెళ్ళి మనం ప్రపంచ దేశంలో జరిగిన అభివృద్ధిని చూసి మన రాష్ట్రాన్ని మన నగరాన్ని మనం ఎట్లా అభివృద్ధి చేసుకుందాం ప్రయత్నం చేస్తామని సహకారం అడిగిన అధ్యక్ష మన టీంను పంపించిన సౌత్ కొరియా చూసి అని వాళ్ళు ఎమ్మెల్యేలను ఆశ్చర్యం చేయించు ఒత్తిడి చేసి నేను ఆల్ పార్టీ కమిటీ పంపించిన అధ్యక్ష నేను నా ఎమ్మెల్యేలను పంపించాలి అధికారులను పంపించిన ఎందుకంటే ఇతర దేశాలలో జరిగిన అభివృద్ధిని